హలో అండి, welcome back to Lakshmi Teju family. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. నేను పూజకి ముందు రోజే ఇలాగ అమ్మవారిని అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. అప్పటికప్పుడు అంటే పూజ చేసుకోవాలి కదా, అవ్వదనేసి ముందు రోజే అమ్మవారిని ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక చిన్న బిందె పెట్టి దానిపైన ఒక చెంబు అయితే పెట్టాను. అందులో వాటర్ వేసానండి కదలకుండా ఉండడానికి. ఇంకా కుర్చీలు అయితే పెట్టేసి శారీకి ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ శారీ అయితే నేను కంచిలో తీసుకున్న శారీ. వీడియో అయితే ఎక్కడ మిస్ కాకుండా చూడండి, స్కిప్ చేయకండి. ఇంకా మేమైతే మావుళ్ళమ్మ గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడే ఉంటాయి ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ. ఇంకా నైట్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇద్దరం కూడా మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే చూసారు కదా, మావుళ్ళమ్మ గుడి దగ్గర అయితేని డెకరేషన్ చేస్తున్నారు గాజులతోటి. ఇంకా చాలా గాజులు ఉన్నాయండి. చాలా మంది ఇంకా అందరూ కూడా నైట్ అంతా ఇంకా అలాగే గాజులు దండలు గుచ్చుతూ ఉన్నారు. నైట్ అంతా ఇంకా డెకరేషన్ చేస్తారు. చాలా బాగుందన్నమాట. ఇంకా రేపైతే మా హస్బెండ్ కంపల్సరీగా రావాలి, ఎలా ఉంటుందో చూడాలి అనేసి అనుకున్నాం ఇద్దరం కూడా. రేపు పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే రేపు వద్దాంలే అనేసి ఇంకా మళ్ళీ పూజకి కావాల్సినవన్నీ తీసుకోవడానికి అయితే వెళ్ళిపోయాము. ముందుగా అయితే అరటి చెట్లు ఉంటాయి కదండి, అవి అయితే చూడడానికి వెళ్ళాము. అవి వేసుకుని ఇంకా కనుమాయన్ని తీసుకుందాంలేని ఎక్కడ చూసినా అవి అయితే లేవు. ఇంకా ఫ్రూట్స్ కూడా అయితే తీసుకున్నాము. తాంబూలంలో ఇవ్వడానికి ఫ్రూట్ ఒకటి పెట్టాలి కదా. ఇంకా జాకెట్ ముక్క, గాజులు, ఒక్కలు అన్నీ ఇంకొక చోటే ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి ఫేస్ అయితే నిజంగా నాకు చాలా బాగా నచ్చాయండి. కొంచెం పెద్ద ఫేస్లు, మా దగ్గర ఉన్నదేమో కొంచెం చిన్న ఫేస్. ఇంకా అమ్మవారిని అయితే అదే పెట్టేసి నేను రెడీ చేసాను. ఇక్కడ పూజకి కావాల్సిన సామాన్లు అయితే చాలా ఉన్నాయండి. చాలా మట్టుకైతే ఇక్కడే తీసుకున్నాను. పసుపు, కుంకుమ, వక్కలు, ఇంకా అగరబత్తులు, పచ్చికర్పూరం అన్నీ ఇక్కడే తీసుకున్నాను. ఇంకా గవ్వలో చిట్టు గాజులు కూడా తీసుకున్నాను. చాలా రకాలు ఉన్నాయి. ఇంకా అన్నీ తీసుకుని మళ్ళీ ఫ్రూట్స్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇంకా దాహంగా ఉందని అక్కడే చెరుకు రసం ఉంటే మా హస్బెండ్ నేను కూడా చెరుకు రసం అయితే తాగేసాము. కొన్ని కొన్ని అయితే నాకు ఎందుకు వాడతారో కూడా అర్థం కాలేదు. నా పక్కన ఉన్న ఆవిడని అడిగితే ఆవిడ చెప్పింది అనమాట, కొన్ని దేవుడి దగ్గర అలా పూజ దగ్గర పెడతారని. నేనైతే ఎప్పుడూ సింపుల్గానే చేసుకుంటానండి. ఇక్కడైతే గవ్వలు అయ్యి అమ్మవారికి చాలా ఇష్టం కదా చిట్టు గాజులు అయ్యని. అంతకుముందు తీసుకున్న గాజులు ఉన్నాయి, దండ లేదనమాట, ఓన్లీ గాజులు ఉన్నాయి. ఒక గాజుల దండ అయితే తీసుకున్నాను. చిన్న దండ ఒకటి ఉంది, అదైతే 50 అంట. నేనైతే కొంచెం పెద్ద దండ తీసుకున్నాను, అదైతే 100. నేను రేపు పూజ కోసం చాలా మట్టుకి ఇక్కడే అయితే తీసుకున్నాను. ఇంకా రేపు తాంబూలంలోకి గాజులు ఇంకా జాకెట్ ముక్కలు అయితే తీసుకోవాలి. ఇంకైతే ఇక్కడ పచ్చికర్పూరం కూడా ఒక డబ్బా అయితే తీసుకున్నాను. అంటే పచ్చికర్పూరం అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఇంకా మనం దీపారాధన చేసుకున్నప్పుడు ఆ దీపంలోని కొంచెం పొడి కింద వేస్తే ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అదొకటి తీసుకున్నాను.
ఇంకైతే ఇక్కడ తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకోవాలి కదా, చాలా షాపింగ్ ఉంది. ఇంకా సరుకులు కూడా ఈ రోజే తీసుకోవాలి. ఇంకా అక్కడ లిస్ట్ అయితే ఇచ్చేసి వచ్చేసాం కిరాణా షాప్ దగ్గర. ఇంకా అక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ అయితే అట్టు మొక్కలు అయితే చూస్తున్నాను. ఫస్ట్ తీసుకుందామంటే మా హస్బెండ్ అయితే అస్సలు వినలేదు. ఇంకా లాస్ట్లో తీసుకుందాంలే ఉంటాయి అనేసి అన్నారు. ఇక్కడ ఒక్క చోటే ఉన్నాయి. అవేమో అన్ని ఆకులు ఒల్లిపోయినట్టు ఇంకా వంగిపోయినట్టు ఉన్నాయి. ఇంకా సర్లే ఇంటికాడ ఎక్కడైనా తీసుకుందాంలే, ఇంటి దగ్గర మొక్కలు ఉంటాయి కదా అక్కడెక్కడైనా చూద్దాంలే అనేసి ఇంకా అక్కడ తీసుకోలేదు. ఇంకా అక్కడ తామర పూలు అయితే తీసుకుని ఇంక వెళ్ళిపోయాము. మేము 7ంటికి బయలుదేరితే టైం అయితే 10 అయిపోతుంది. ఇంకా లాస్ట్లో మళ్ళీ ఒక చెరుకు రసం అయితే తాగేసాము. నాకు పెళ్ళైన కొత్తలో కానీ చిన్నప్పుడు కానీ అసలు చెరుకు రసం అయితే అస్సలు ఇష్టం ఉండేది కాదు, దాని స్మెల్ కూడా నచ్చేది కాదు. ఎక్కువ మా హస్బెండ్ తాగేవారు అనమాట. ఇంకా అప్పటి నుంచి నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇంకెప్పుడు భీమవరం వచ్చినా చెరుకు రసమే తాగుతాము. ఎప్పుడైనా అక్క నేను వచ్చినా చెరుకు రసమే తాగుతాము. ఏ డ్రింక్ కూడా తాగము, వాటర్ కూడా తాగం. ఇంకా చెరుకు రసం ఒకటే తాగుతాం అనమాట. అంత నచ్చేసింది ఇప్పుడు చెరుకు రసం. మేము నైట్ ఇంటికి వెళ్ళేసరికి 10:30 అయింది. సరుకులన్నీ తీసుకుని ఇంటికి వెళ్ళేసరికి 10:30 అయ్యింది. ఇంకా పిల్లలు కూడా మేము వచ్చేసరికి అయితే పడుకుండిపోయారు. ఇంకా మేమైతే పొద్దున్నే 4 గంటలకైతే లేచాము అత్తయ్య నేనుని. నేను ఎప్పుడు ఇంట్లో పూజ చేసుకున్నా నాకైతే అత్తయ్యే ప్రసాదాలు అయితే వండి ఇచ్చేస్తారు. నేనైతే ఇంకా దేవుడి దగ్గర అన్నీ చూసుకుని ఇంకా పూజ అయితే చేసుకుంటాను. పిల్లలు రెడీ చేసి నేను కూడా రెడీ అయ్యి ఇంకా పూజ అయితే చేసుకుంటాను. ఇంకెప్పుడు కూడా నాకు అత్తయ్యే ప్రసాదాలు అయితే వండిస్తారనమాట. ఇంకా నైటే ఇంకా పప్పు నానబెట్టేసి ఇంకా గారెలు కూడా రెడీ చేస్తాము. గారెలు అయితే ఇంకా వేయలేదులేండి. ఇంకా ఫస్ట్ అయితే కుడుములకి పులిహోరకి అయితే రెడీ చేస్తారు. నేనైతే ఇంకోండి చూసారు కదా, ఇంక ఇంటి దగ్గరే అట్టు మొక్కలు ఉంటే 2 అయితే తీసుకొచ్చారనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా వాటిని అయితే కట్ చేస్తున్నాను, బాగా పెద్దవి అయిపోయినాయి అని. ఇంకా మాకైతే హాల్ లేదు కదా, గదిలోనే పెట్టుకుందాము ఇలాగా సింపుల్గాని. ఇంకా ఆ పక్కన ఈ పక్కన అనేసి ఇంకా కట్ చేస్తున్నాను చిన్నగాని. అయితే ఆకులు పెద్దగా అయిపోయినాయి, చిన్న మొక్కలు ఎక్కడ దొరకలేదండి, పెద్దగానే ఉన్నాయి ఇంక అన్నీ. ఇంకా అందుకని ఇవే తీసుకొచ్చారు. మా హస్బెండ్ ఏమో ముందు స్టాండ్లు కొనేశారు. అట్టు మొక్కలు ఎక్కడ దొరకవేమో అనుకున్నాం కానీ బాగానే దొరికినాయి. లేకపోతే ఆ స్టాండ్లు అలా ఉందును. మేము అనుకున్నాం ఎప్పటి నుంచో స్టాండ్లో అట్టు మొక్కలు పెట్టాలని, లాస్ట్కి బాగానే దొరికినాయండి. ఇంకా అత్తయ్య అయితే కుడుములకి పిండి అయితే ఉక్కబెట్టేశారు. శనగపప్పు ఇంకా కొబ్బరి అయితే వేశారు అందులోని. మా తేజుకి అయితే కుడుములు ఎంత ఇష్టమో అంటే చాలా ఇష్టము, అప్పుడప్పుడు చేయమంటూ ఉంటుంది. మావయ్య అయితే వేపరొబ్బలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు గుమ్మాలకి పెట్టడానికి. నిన్న నైటే ఇంకా తోరణాలు అయితే కట్టేశారనమాట మామిడి ఆకులతోటి. ఇంకా ఎప్పుడు కూడా వినాయక చవితికి వరలక్ష్మి వ్రతానికి అయితే మావయ్య తోరణాలు అయితే కడతారు మామిడి రబ్బలతోటి. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ కూడా అలా తగిలించేసాము. ఎక్కువైతే దొరకలేదు మామిడాకులు, ఇంకా అందుకని ఇంకా అలాగా అటు సైడ్ ఇటు సైడ్ రబ్బలు అయితే పెట్టేశాము. ఇంకా అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. నెల రోజుల ముందు నుంచే ఆలోచిస్తామన్నమాట ఎలా రెడీ చేయాలి అమ్మవారిని, ఎలా డెకరేషన్ చేసుకోవాలనేసి. మేమైతే ఎప్పుడు కూడా సింపుల్గానే డెకరేషన్ చేసుకుంటామండి, ఎందుకంటే మాకు గదిలోనే కదా, ఇంకా మూలే పెట్టుకుంటాము.
అయితే ఇంకా సింపుల్గానే రెడీ చేసుకుంటాము. ఇంకా యూట్యూబ్లోకి రాకముందు నుంచి కూడా నేను అయితే అమ్మవారిని రెడీ చేసుకుంటాను. శారీ కట్టి ఫేస్ పెట్టి రెడీ చేసుకుంటాను. ఇప్పుడు కొత్తగా నేను యూట్యూబ్ కోసం అయితే రెడీ చేయట్లేదండి. ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటాను. ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలాగే చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు కూడా అత్తయ్య నాకు ఇలాగే ప్రసాదాలు అయితే వండి రెడీ చేసి ఇస్తారు. వినాయక చవితికి, వరలక్ష్మి వ్రతానికి అయితే చేసిస్తారు కంపల్సరిగా. ఇంకా నేనైతే ఇలా చేసుకుంటాను. varalakshmivratham అయితే నాది, వినాయక చవితి ఏమో మా హస్బెండ్ది అనమాట. వినాయక చవితి అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం, ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు చేసుకుందాం ఎప్పుడు వస్తుంది అనేసి ఇంకా ఎదురు చూస్తూ ఉంటారు. నేనైతే varalakshmivratham ఎప్పుడు వస్తుందని నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఒక్కొక్కటిగా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా నేను పూజ చేసుకోవడం ఒకటే లేటు. ఇంకా అత్తయ్య అయితే ప్రసాదాలన్నీ రెడీ చేస్తారు. లాస్ట్లో అయితే గారెలేసారు. ఎప్పుడు కూడా మేము ప్రసాదాలు అయితే ఎక్కువే చేసుకునే వాళ్ళం, అందరికీ పంచగా కూడా ఇంకా మిగిలిపోయాయి. ఇంక ఈసారి అన్ని తక్కువ తక్కువే చేసుకున్నాం అనమాట. ఎప్పుడు కూడా మిగిలిపోతున్నాయి కదా అనేసి ఈసారి అయితే కొంచెం తక్కువ తక్కువే చేసుకున్నాము. అయితే ఇంకా నిన్న నైట్ అమ్మవారిని రెడీ చేస్తాను కదండి, పైట అయితే కొంచెం తేడా వచ్చింది, ఇంకా అందుకని మళ్ళీ మార్చాను. నేను అమ్మవారిని ఎలా రెడీ చేశానో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నా దగ్గర కొన్ని జ్యువెలరీ అయితే ఉన్నాయి, అవి పెడదామని అనుకుంటున్నాను. వెనకాల పైన ఇంకా ఫేస్ పెట్టడానికి ఇంకొక చిన్న చెంబు అయితే పెట్టాను. అందులో వాటర్ కనపడుతున్నాయని ఇంకా జాకెట్ బ్లౌజ్ అయితే ఉంది, అది పెట్టాను అనమాట. అలాగా ఎందుకో తెలియదు కానీ ఈ సారీ అయితే నాకు అమ్మవారిని బాగా రెడీ చేసినట్టుగా అనిపించింది. నాకు కూడా చాలా బాగా నచ్చారనమాట అమ్మవారు అయితే. ఎప్పుడు కూడా నేను ఇలాగే రెడీ చేస్తాను, ఎప్పటికప్పుడే కదా. ఎప్పుడు కూడా నేను ఒక్కొక్కసారి శారీ లేదనుకోండి, మనం ఎప్పుడైనా పట్టు చీరలు కొనుక్కున్నప్పుడు అందులో బ్లౌజ్ పీసులు ఉంటాయి కదా, ఆ బ్లౌజులతోటి నేను అమ్మవారికి అయితే శారీ కింద కట్టేదాన్ని. 2 బ్లౌజులు అయితే సరిపోయాయి, అవి కూడా చాలా బాగుంటాయి. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఒకసారి, ఇంకా బ్లౌజ్ పీసులు అయితే ఇంకా అలా అమ్మవారికి అయితే శారీ కింద కట్టేదాన్ని అనమాట. ఇంక ఈసారి అయితే ఇంకా చీర ఉంది కాబట్టి ఇలాగ అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను. ఇలా అమ్మవారిని రెడీ చేయడం అంటే నాకు ఎంత ఇష్టమో మా తేజుకు కూడా అంతే ఇష్టం అనమాట. అయితే ఇంకా ఒకసారి అయితే అంతకు ముందు ఎప్పుడో చేసుకున్నప్పుడు కలసం పెట్టి ఒక ఫోటో పెట్టి ఇంకా నార్మల్గానే పూజ అయితే చేసుకుంటుంటే పూజ చేసుకునే టైంలో ఇంకా ఏడుపు మొదలెట్టేసింది, నువ్వు అమ్మవారిని అయితే ఎందుకు రెడీ చేయలేదు, చేస్తావా చేయవా అనేసి. ఇంకా నేనైతే మళ్ళీ చేయడం మొదలు పెట్టాను అనమాట. ఇంట్లో జాకెట్ పీసులు ఉంటే ఇంకా వాటితోనే అమ్మవారిని అయితే రెడీ చేశాను. అప్పుడు ఏడుపు మానింది. ఎంత ఏడ్చిందో చేసే వరకు ఏడుస్తూనే ఉంది, నా అమ్మవారిని రెడీ చేస్తావా చేయవని. నాకెంత ఇంట్రెస్టో మా తేజుకు కూడా అంతే ఇంట్రెస్ట్ అనమాట ఇలా అమ్మవారిని రెడీ చేస్తే. ఇంకా అప్పుడు అన్నదనమాట, అమ్మవారిని రెడీ చేస్తేనే ఇంకా మంచిగా పూజ చేసుకున్నట్టు ఉంటుంది, నువ్వు చేస్తావా చేయవా అని పట్టేది. ఇంకా అందుకని ఎప్పుడు కూడా ఇంకా ఇలాగ అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటూ ఉంటాము. ఇంకా నిన్న తీసుకొచ్చిన గాజుల్లో ఇంకా గాజులు అయితే వేస్తుంది అనమాట. ఇంకొక జత అయితే ఆ శారీకి మ్యాచింగ్ ఉంటాయి అనేసి ఆ జత అమ్మవారికి ఇష్టమైన రెడ్ కలర్ గాజులు ఒక జత, ఇంకా 2 జతలు అయితే తీసుకున్నాము. అమ్మవారిని రెడీ చేయడం అయితే అయిపోయింది. నేనైతే ఇంకా పీటకి పసుపు రాసుకుని ఆ పీట పైన పద్మ ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. పద్మ ముగ్గు పెట్టేసిన తర్వాత మళ్ళీ పసుపు కుంకుమతో కూడా పైన అలా ముగ్గులా వేస్తాను అనమాట.
ఈ పీట మీద నేను కలసం అయితే పెట్టుకుంటాను. అమ్మవారిది ఒక ఫోటో అయితే ఉంది, ఇంకా ఆ ఫోటో కూడా పెట్టేసుకుంటాను. ఇంకా మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న విగ్రహం అయితే తీసుకున్నాను, లక్ష్మీదేవి అమ్మవారిది. ఇంకా ఆ విగ్రహం కూడా పెట్టుకుంటాను. ఇంకా చిన్న చిన్న ఏనుగులు అయితే ఉన్నాయండి. అవి అయితే మా అంశు బర్త్డేకి ఎవరో గిఫ్ట్ ఇచ్చారనమాట, వెండివి. ఇంకా అవి కూడా పక్కనైతే పెట్టుకుంటాను అనమాట. చాలా బాగున్నాయి. అనుకోకుండా ఇంకా అలా గుర్తొచ్చింది, ఏనుగులు ఉన్నాయి కదా ఈ బీరువాలో పెట్టేసి మర్చిపోయాను, వెండి కదా అనేసి ఇంకా తీసేదాన్ని కాదు, ఇప్పుడైతే గుర్తొచ్చింది. ఇంకా అవి కూడా ఇంకా ఆ విగ్రహం దగ్గర పెట్టుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోయినాయి అనమాట. చాలా బాగా అనిపించింది ఈసారి నాకైతే. అత్తయ్య అయితే ప్రసాదాలన్నీ రెడీ చేస్తారు. నేనైతే కలసంలోకి బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. కొబ్బరికాయ అయితే కొంచెం చిన్నగా ఉంది, అందుకనే చిన్నగా అయితే మడత పెట్టుకుంటున్నాను. నేనైతే తాంబూలం ఒక ఐదుగురికి అయితే ఇచ్చుకుంటానండి. ఎప్పుడూ అంతే, ఐదుగురికే ఇచ్చుకుంటాను. ఈసారి కూడా అంతే. నిన్నే ఇంకా బ్లౌజ్ పీసులు గాజులన్నీ నిన్నే తీసుకొచ్చేసాము, అందుకనే చాలా లేట్ అయిపోయింది. అన్నీ ఒకసారి తీసుకురావడం వల్ల ముందు నుంచి తెచ్చుకోవాల్సింది, ఇంకా అన్నీ అయిపోతాయి కదా అనేసి రాత్రే నేను మా హస్బెండ్ అయితే తీసుకొచ్చాము. నేను పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. మనం పూజ చేసుకున్నప్పుడు అంత మాటలు లేకూడదు కదా, ఇంకా అందుకని దగ్గర పెట్టేసుకుని ఇంక అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అప్పుడు పూజ చేసుకుందామని అనుకుంటున్నాను. పీటకైతే పసుపు రాసి ముగ్గు అయితే పెట్టుకున్నాను కదా, దానిపైన అయితే ఒక క్లాత్ వేసుకున్నాను. వైట్ క్లాత్ అయితే నా దగ్గర లేదండి, బ్లౌజ్ పీస్ అయితే వేసుకున్నాను. దానిపైన అయితే 3 గుప్పులు బియ్యం అయితే వేసుకుని కలసం అయితే పెట్టుకుంటున్నాను. కలసం పెట్టుకున్న తర్వాత అందులోనే కొంచెం వాటర్ వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అయితే వేసుకుని ఒకసారి అయితే దండం పెట్టుకుంటున్నాను. మామిడి ఆకులు కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా చుట్టాలా పెట్టేసి కొబ్బరికాయ అయితే పెట్టి దానిపైన బ్లౌజ్ పీస్ అయితే పెట్టుకుంటాను. ఇంకా కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలండి. గంధం రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టుకోవాలి. నిన్న మార్కెట్లో చిట్టి గాజులు తీసుకున్నాను కదా, అవి కూడా కలసం మీద అయితే వేసుకున్నాను. ఇంకా నేను రెడీ చేసిన అమ్మవారికి అయితే నిన్న తెచ్చిన గాజులు ఉన్నాయండి, అవి అయితే వేస్తాము. ఇంకా తోరణాలు అయితే అమ్మవారికి, నాకు, ఇంకా వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, ఇంకా అందరికీ కూడా అక్క నేనైతే కట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామని ఇంక ఇద్దరం కూడా ఇలా రెడీ చేస్తున్నాము.
ముందుగా మనం పూజ చేసుకునేటప్పుడు వినాయకుడిని పూజించాలి కాబట్టి పసుపుతో అయితే వినాయకుడిని అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా పుష్పం అయితే పెట్టి ఇంకా బొట్టు పెట్టి పూజ అయితే చేసుకున్నాం. మా తేజు నేను కూడా చేసుకున్నాము. వినాయకుడి పూజ అయిన తర్వాత అమ్మవారి పూజ అయితే చేసుకుంటాను. ఇంకా మంత్రాలు అయితే చదువుకుంటున్నాను అనమాట వినాయకుడి పూజ చేసుకుంటాను. ఎప్పుడు కూడా మా హస్బెండే చదివేవారు. ఇంకా ఈసారి అయితే వీడియో తీస్తున్నారు కాబట్టి నేనే పూజ చేసుకుంటా చదువుతున్నాను. నేను ముందుగా పసుపు గణపతికి అయితే పూజ అయితే చేసుకున్నాను కదండి. పూజ అయిపోగానే పసుపు గణపతిని అయితే తీసి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. నా దగ్గర అయితే అమ్మవారిది ఒక రూపు అయితే ఉంది. ఆ రూపునైతే ఆవపళ్ళల్లో శుభ్రం అయితే చేసుకుని ఇంకా తోరణాలకి అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇలా హారతి అయితే ఇచ్చేసి ఇంకా పళ్ళు ప్రసాదాలు అన్నీ ఉన్నాయి కదా, ఇంకా అన్నీ అమ్మవారికి నైవేద్యం కింద అయితే సమర్పించేసుకుని ఇంకా లాస్ట్లో కథ అయితే చదువుతున్నాను. పూజ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మా చిన్ని తల్లి అయితే వచ్చిందనమాట. ఇంకా కూర్చోబెట్టుకుని ఒళ్ళోని బొట్టు అయితే పెడుతున్నాను. ఇంకా దండం అయితే పెట్టించాను. ఇంకా చూసి అలా నవ్వుకుంటూ ఉంటుంది. ఎంత సరదా అండి, ఏమైనా చూసిందంటే ఇంకా అలా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా నేను బొట్టు అయితే పెట్టించేసాను. ఇప్పుడు అక్షింతలు తీసుకుని మా హస్బెండ్ చేత అయితే వేయించుకోవాలి. ఇంకా వాళ్ళని అయితే పిలవాలన్నమాట తాంబూలం ఇవ్వడానికి. వాళ్ళకు కూడా ఇచ్చేసిన తర్వాత అప్పుడు నేనైతే ఏమైనా తింటాను. చూసారు కదా ఎంత చక్కగా కూర్చుందో, దండం పెట్టుకోమంటే ఇంకా అలా పెట్టుకుంటుంది. వాళ్ళ బాబాయ్ ఫోటో తీస్తుంటే ఇంకా అలాగా ఫోజులు ఇచ్చేస్తుంది అనమాట. ఫోటోలన్నా వీడియో అన్నా ఎంత చక్కగా ఫోజులు ఇచ్చేద్దంటే నిజంగానే చూసుకుంటుంది అనమాట. ఇంకొన్ని రోజుల్లోనే మా చిన్న తల్లి బర్త్డే అయితే ఉంది. మళ్ళీ షాపింగ్ అయితే చెయ్యాలి. ఆ వీడియోస్ కూడా పెడతా ఉంటాను, ఎక్కడ మిస్ కాకుండా అయితే చూడండి. వరలక్ష్మి వ్రతానికి సంబంధించి షాపింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మా చిన్న తల్లి షాపింగ్ అయితే చెయ్యాలి.
హాయ్ అండి, నాని చూడు. హాయ్ అండి, మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మా ఏమి పెట్టాలో అడిగెట్టు. గాజు అది.
బాయ్ అండి. పూజ అయిపోయిన తర్వాత పూజ చేసిన అక్షింతలు ఉంటాయి కదండి, ఆ అక్షింతలు తీసుకుని మా హస్బెండ్ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను. నేను ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మా పిల్లలు కూడా అక్షింతలు అయితే వేయించుకున్నారు. ఇప్పుడైతే తాంబూలం తీసుకోవడానికి మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి. తర్వాత వాళ్ళైతే వస్తారండి. ఇప్పుడు మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికైతే నేను మా తేజ అయితే వెళ్తాము. ఇంకా మా చిన్నత్తయ్య మా ఆడపడుచు కూడా ఇద్దరైతే పూజ చేసుకున్నారు. మా పిల్లలిద్దరూ కూడా తాంబూలం ఇవ్వడానికి అన్నీ రెడీ చేసి పక్కనైతే పెడుతున్నారు. బ్లౌజ్ పీస్ ఉంది కదా, అది, గాజులు, ఇంకా అరటిపళ్ళు, ఫ్రూట్ ఒకటి, ఇంకా అన్నీ రెడీ చేసి పక్కనైతే పెట్టేశారు. పొద్దున్నే అత్తయ్య వంట అయితే చేస్తారండి. పప్పు, టమాటా, ఇంకా పచ్చళ్ళు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ప్రసాదాలు పెట్టారనమాట. ఇంకా మావయ్య, మా హస్బెండ్, బావగారు కూడా ముగ్గురికి భోజనం అయితే పెట్టారు అత్తయ్య. ఈ రోజైతే ఇంకా అందరం కలిపే వండేసుకున్నాము. వాయనం తీసుకోవడానికి అయితే నేను మా తేజు మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. చూసారు కదా పూజ అయితే ఎంత బాగా చేసుకున్నారో. సేమ్ నేను కట్టినట్టే శారీ మా ఆడపడుచు కూడా కట్టింది. చాలా బాగా చేసుకున్నారు పూజ అయితేని. మా ఆడపడుచు ఇప్పుడు నాకు తాంబూలం అయితే ఇస్తుంది. ఇక్కడ తీసుకున్న తర్వాత మా చిన్నత్తయ్యని, మా ఆడపడుచుని, మా పెద్దమ్మని అయితే పిలిచాను తాంబూలం తీసుకోవడానికి రమ్మని. ఇంకొక ఇద్దరిని అయితే పిలిచానండి. మొత్తం ఒక ఐదుగురికి అయితే నేను తాంబూలం ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా ఐదుగురికి అయితే ఎప్పుడు కూడా అలాగే ఇచ్చుకుంటాను. మా చిన్నత్తయ్య వాళ్ళు కూడా అంతే ఐదుగురికి ఇచ్చుకున్నారు. మా ఆడపడుచు వీళ్ళందరూ కూడా ఒక ఐదుగురికి అయితే తాంబూలం ఇచ్చుకున్నారు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళని పిలిచాను అనమాట. నా పూజలో ఏమైనా పొరపాటు ఉంటే కామెంట్ చేయండి. నేను పూజ ఎలా చేసుకున్నానో కూడా చెప్పండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా మా చిన్నత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట. ఇక్కడైతే ఎంతో దూరం కదా మా ఇంటి దగ్గరే. ఇంకా వాళ్ళని కూడా అయితే ఇంటికి పిలిచాము తాంబూలం ఇవ్వడానికి. వాళ్ళ కాళ్ళకి పసుపు అయితే రాస్తున్నాం మా తేజు నేను.
వెళ్ళు. పొడబొట్లు లేకుండా రాయాలి.
అమ్మ
చూడు వెనకాల వెనకాల మడాలో
వెనకాల పొల్లు లేకుండా రాయాలమ్మా.
ఇంకా పైకంటే రాయి.
అలాగా అలాగా పసుపు ఎక్కర్లేదు, చెయ్యి పాముతే సరిపోద్ది.
అది చెయ్యి పంపితే సరిపోయాయి.
సరిపోయిందా? నువ్వు నేను పసుపు రా.
తేజుగారిని.
అందరికీ కూడా కాళ్ళకి పసుపు అయితే రాసాము. నేను ముగ్గురికి రాస్తే మా తేజ అయితే ఇద్దరికి రాసింది. రాసిన తర్వాత ఇంక అందరికీ తాంబూలం అయితే ఇస్తున్నాము. ముందుగా అయితే అందరికీ బొట్లు పెట్టి తోరణాలు అయితే కట్టాను అమ్మవారి దగ్గర పెట్టినవి. నాకైతే మా హస్బెండ్ కట్టేశారు తోరణం, మా తేజ ఒకటి కట్టుకుంది.
నువ్వు అటు ఉండు, చిన్నారు కూడా వెళ్ళమ్మా. అది ఇంకా దగ్గరగా ఉండే మరి అందరూ.
ఇంకా ఉండు. సేమ్ అట్లాగే కట్టింది కదా వదిన, కాకపోతే అది అంచుండడం వల్ల అణిగింది, నాది ఎత్తుగా వచ్చింది అంతే. సేమ్ కుర్చీలు అలాగే పెట్టాను.
నాకేం
నన్ను తొక్కేస్తున్నాను.
పుచ్చుకున్నారమ్మా, తెచ్చుకున్నారమ్మా, తెచ్చుకున్నారమ్మా.
కదా పెట్టి
ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన,
పుచ్చుకున్నాను పుచ్చుకున్నాను పుచ్చుకుంటున్నాను పుచ్చుకుంటున్నాను. అందరికి రమ్మంటారా?
ఎదర తాళపడరా అని
ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన, ఇస్తున్నాము ఆయన.
పుచ్చుకుంటున్నామా పుచ్చుకుంటున్నామా పుచ్చుకుంటున్నామా. తోరణాలు పెడతారు
దండలక్షలు తక్కువ పెట్టావంటే, దండలక్షలు తక్కువ పెట్టావంటే ఎక్కువగా పెట్టాలి ఇవాళ.
ఇంకా తక్కువైనా
వేయకూడదు.
అటు చెయ్యి ఇలా తిరిగింది కదా.
మొక్కలు మధ్యలో చేస్తే భలే ఉంటుంది.
చిన్నారికి తెలుస్తుంది బాగా.
ఇక్కడ ఉంది అట్ట మొక్క, ఈ పక్క ఎట్టాను పడిపోతుందని పూజ చేసుకున్నప్పుడు అటే
స్టాండ్లే స్టాండ్తో ఉంటే మేమైతే అందరూ పెట్టు.
మొక్కలు ఇందాక ఇలాగ ఎట్టింది.
మీరు కొంచెం ఖాళీగా ఉంది, మాదైతే ఇరికిరిగ్గా ఉంది.
ఇందాకంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయి
ఐదు కట్టదునా?
ఐదు కాదు. అందరికీ తాంబూలం ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇప్పుడు భోజనం చేస్తున్నాను. ఇందాక కొంచెం ప్రసాదం అయితే తిన్నానమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం ప్రసాదాలన్నీ పెట్టుకున్నాను. నిజంగానే ప్రసాదాలు అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా అత్తయ్య పప్పు టమాటా అయితే వండారు. ఇంకా పచ్చడి కూడా తాలింపు పెట్టారనమాట, మామిడికాయ పచ్చడి. ఇంకా అన్నీ కూడా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా భోజనం చేసేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకుని అప్పుడు మావుళ్ళమ్మ టెంపుల్కి అయితే వెళ్తాము మళ్ళీని.
ఇంకా పిన్ని హే
చిన్ను మ్యావ్
ఇది
దాని వండేటోసారి.
బొజ్జ పెట్టు అబ్బోయ్.
ముద్దెట్టుకోమ్మా, ముద్దెట్టుకో.
అక్క వాళ్ళ పాపకి 11 నెలలు పూర్తయి 12లోకి అయితే అడుగుపెట్టింది. ప్రతిసారి కూడా మేము అలాగే డెకరేషన్ చేసి ఇంక ఫోటోలు అయితే తీస్తూ ఉంటాము. ఈసారి అయితే కొంచెం సింపుల్గానే చేసాము. ఎప్పుడు కూడా కొంచెం హెవీగానే డెకరేషన్ చేసేవాళ్ళము. ఇవాళ అయితే పూజలు హడావిడి అయిపోయింది, మళ్ళీ పడుకుండిపోద్ది కదని ఇంకా అలా సింపుల్గా చేసాము. ఇంకా అక్క అయితే బాటిల్ అయితే తీసుకొచ్చింది అనమాట, బాదంగిరి బాటిల్. ఇంకా అలా పెట్టేసి ఫోటోలు అయితే తీస్తాము. చూసారు కదా ఎంత చక్కగా వీడియో అయితే తీయించుకుందో. ఇంకా మావుళ్ళమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇప్పుడు టైం అయితే 4 అవుతుందండి. 4 గంటలకైతే వెళ్ళాము. ఇంకా చెరుకు రసం అయితే తాగామన్నమాట. మళ్ళీ తాగేసి అప్పుడు టెంపుల్ లోపలికైతే వెళ్ళాము. ఈ రోజైతే మావుళ్ళమ్మ టెంపుల్ అయితే అస్సలు ఖాళీ లేదండి, చాలా జనం ఉన్నారనమాట. మేమైతే ఇంకా లైన్లోకి వెళ్ళిపోయాము. ఒక అరగంట టైం అయితే పట్టింది.
ఇంకా చూశారు కదా, గుడంతా గాజులతోటి ఎంత చక్కగా అలంకరించారో, రెండు కళ్ళు సరిపోవండి. అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు. నేనైతే ఇంకా అలా చూస్తూనే ఉండిపోయాను. మొత్తం గుడంతా గాజులతోనే అలంకరించారనమాట. ఇంకా ప్రతి సంవత్సరం కూడా దసరా కూడా బాగా అలంకరిస్తారు. పువ్వులతోటి, గాజులతోటి, కూరగాయలతోటి చాలా బాగా అలంకరిస్తారనమాట. చాలా బాగుంటుంది టెంపుల్. అమ్మవారిని అయితే దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాము. అక్కడ కుంకుమ ఉంటే మా తేజు నేను కూడా బొట్టు అయితే పెట్టుకున్నాము. ఇప్పుడైతే చూసారు కదండి ఎంత జనం ఉన్నారో. ఇందాక మేము ఉండేసరికి కొంచెం లైన్ చిన్నగానే ఉంది, ఇప్పుడైతే ఇంకా పెరుగుతుంది. ఇంకా చీకటి పడి కొద్దీ ఇంకా పెరుగుతూనే ఉన్నారు జనం అయితే. రేపైతే రాఖీ పౌర్ణమి కదా, మా చిన్న తల్లి అయితే మా అంశుకి ఫస్ట్ టైం రాఖీ కడుతుంది కదా అనేసి ఫోటో ఫ్రేమ్ అయితే చేయించాము. మా తేజుకైతే డ్రెస్ తీసుకున్నాము. ఫోటోలు అయితే మొన్నే ఇచ్చేసాము. ఈ రోజు అయితే ఫోటో ఫ్రేమ్ అయిపోయింది, తీసుకెళ్ళమనేసి అన్నారు. చూసారు కదా రాధాకృష్ణుల ఫోటో ఫ్రేమ్లు అయితే ఎంత బాగున్నాయో, నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా చూసారు కదండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.